వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. సంవత్సరంలో గురుడు మూడవ ఇంట మే పదిహేనవ తారీఖు వరకు సువర్ణమూర్తి, తదుపరి నాలుగవ స్థానమందు రజతమూర్తిగా సంచరిస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం జన్మరాశిలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు ఇరవై ఒకటి మే వరకు ఒకటవ స్థానమందు, ఏడవ స్థానమందు లోహమూర్తులు, తదుపరి పన్నెండు ఆరు స్థానాల్లో లోహమూర్తులుగా సంచారం చేస్తారు. అయితే ఈ సంవత్సరంలో మీనరాశి వారికి ఏలినాటి శని రెండవ భాగం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు వ్యయశని, ఇప్పుడు జన్మశని. ఇదే కీలకమైనటువంటి సమయం. జన్మరాశి అందే శని పాడు చేసేటువంటి గ్రహం. గురుబలం లేదు, రాహు బలం లేదు. అయితే బలం లేదు అన్న మాటను పక్కన పెడితే వాళ్ళు పీడించేటువంటి స్థానాల్లో ఉన్నారు. అటు గురుడు తృతీయ స్థానం, శని రాహువులు జన్మ వ్యయ స్థానాలు. అంటే ఇది చాలా కాంప్లికేటెడ్ గ్రహస్థితి. భయపడకుండా వినండి, తరుణోపాయాలు ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఎవరు చూసినా కొంత భయపడుతూ ఉండొచ్చు. ఇక్కడ మూర్తిత్వాల వల్ల కొంత తీవ్రత తగ్గుతుంది ఒకటి. రెండవది, జాతకంలో ఉండేటువంటి దశాంతర్దశలు గనక బాగుంటే ఈ సంక్లిష్టమైనటువంటి గ్రహస్థితిని చాలా తేలిగ్గా దాటచ్చు. సరే, మరి కాజ్ అండ్ ఎఫెక్ట్, దేనివల్ల ఏ ఫలితం, ముఖ్యంగా ఏ రకంగా మనల్ని మనం కాపాడుకోవాలి అనేటువంటిది మనం వింటే, ప్రధానంగా ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి కందాయ ఫలాలు ఈ సంవత్సరంలో ఒకటి రెండు నాలుగుగా ఉన్నాయి కాబట్టి కందాయం బాగానే ఉన్నది. పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి ఆరు ఒకటి ఒకటిగా ఉన్నాయి కందాయ ఫలాలు, అది కూడా చాలా మంచిది. రేవతి నక్షత్ర జాతకులకి కందాయ ఫలం నాలుగు సున్నా రెండు, మధ్యశూన్య మనోవ్యధ అన్నారు. అంటే మానసికమైనటువంటి క్లేశములు ఎక్కువ, అది ఒకటి. ఈ దీర్ఘ సంచార గ్రహాలు ముఖ్యంగా ఈ ప్రత్యేకించి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి జన్మశనేశ్వరుడు తేజో హానిర్మతిర్భ్రంశో మనఃపీడ భయం తదా రోగార్తిర్బంధువైరంచ అన్నారు. బంధువులతో విరోధం, అయిన వాళ్ళతో విరోధం, కలహం, ఎంతసేపు ఆఖరికి జీవిత భాగస్వామితో కూడా విరోధం. ఎంత కలహం ఉంటుందంటే చిన్న చిన్న మాటలు పట్టుకుని విడిపోయేటువంటి పరిస్థితి.
బద్ధకం, ఏ పని మీద ధ్యాస లేకపోవడం, ప్రతి పెద్ద విషయం అయినా సరే అది చాలా ఈజీగా లైట్గా తీసుకుంటూ ఉండడం, ప్రతి పని వాయిదా వేసుకోవడం, ఈజీగా ధనాన్ని సంపాదించాలి అనేటువంటి దాని మీద దృష్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈజీ వేలో డబ్బు ఎలా సంపాదించాలి, బెట్టింగు, జూదము, ఇలా అనవసరమైనటువంటి వాటిలో ధనాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి. స్నేహితులు, వ్యసన పరులతోటి స్నేహం, మిమ్మల్ని పక్కదోవ పట్టించేటువంటి వారితోటి స్నేహం. అలాగే శరీరం వర్చస్సు తగ్గిపోతూ ఉంటుంది, రూపు కూడా రంగు తగ్గిపోతూ ఉంటుంది. అలాగే గురుడు నీరసము నిస్సత్తువుని కలగజేస్తారు. కొంత అనారోగ్య సమస్యలు, ఉద్యోగము వాటిలో సమస్యలు, బంధుమిత్రులపై ఆధారపడవలసినటువంటి పరిస్థితి, ఎవరి మీదనైనా ఆధారపడి లేకపోతే జీవితం వెళ్ళనటువంటి స్థితి. రాహు వ్యయస్థాన స్థితి, కంటికి సంబంధించినటువంటి సమస్యలు, దారిద్ర్యం, ధననాశంచ, నేత్రపీడారిపోర్భయం. ఎంతో కష్టపడి డబ్బులు పోగేసి ఏదైనా ఒక వస్తువో, గ్యాడ్జెట్టో, ల్యాప్టాపో, కెమెరానో, ఫోనో కొనుక్కుంటే దొంగలు ఎత్తుకుపోతారు. అరే దానికి ఈఎంఐలు కూడా పూర్తవ్వలేదు, ఈ వస్తువు పాడైపోయింది, ఈ వస్తువు దొంగిలించబడింది అని తెలిస్తే మానసికంగా చాలా బాధగా ఉంటుంది. ఇలా మనసుని, శరీరాన్ని కష్టపెట్టేటువంటి స్థితిగతులే దీనిలో ఎక్కువగా ఉంటాయి. సరే, చెప్పుకుంటూ పోతే నెగిటివే. మరి ఏంటంటే తరుణోపాయం? ఇందాక చెప్పినట్టు జాతకంలో దశాంతర దశలు బాగుండాలి, దానివల్ల కొంత ఓవర్కమ్ అవుతారు. రెండు, నిరంతరం భగవంతుడిని పట్టుకోవాలి. ఎవరిని పట్టుకోవాలి? సకల దేవతా స్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామిని పట్టుకోవాలి. ఆంజనేయ ఆరాధన, ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధారణ చేయడం, ప్రతిరోజు ఆంజనేయ స్వామి సింధూరాన్ని పెట్టుకోవడం వల్ల గ్రహాలు ఏమీ చేయవు, ఆయనకున్న వరం అటువంటిది. అలాగే ప్రతిరోజు లేవగానే హనుమాన్ చాలీసా. శనివారం వచ్చింది అంటే చెప్పులు వేసుకోకూడదు. శనివారం ఎర్లీ మార్నింగ్ ఐదు ఆ ప్రాంతాన ఒక గుప్పిడితోటి చక్కెర అంటే పంచదారం తీసుకుని వెళ్ళి నల్లటి చీమలు తిరిగేటువంటి ప్రాంతంలో వేస్తూ ఉండాలి. అష్టద్రవ్యాలు శనివారం నాడు దానం ఇవ్వాలి. నల్లటి నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి హల్వా, నల్ల ద్రాక్ష, నీలం రంగు పువ్వులు, నల్లటి గొడుగు, నల్లటి చెప్పులు, నల్లటి వస్త్రం లేదా నీలం రంగు వస్త్రం, పెద్ద కాస్ట్లీ కావు. ఎనిమిది వీటిని తీసుకెళ్లి నెలలో మొదటి శనివారం నాడు ఎవరో ఒకళ్ళకి, బ్రాహ్మణుకో లేకపోతే ఇంకొకళ్ళకో దానం చేయడం. రాత్రిపూట చలికి వణికిపోతూ ఉంటారు రోడ్ల బయట, వాళ్ళకి కంబళ్ళు దానం చేయడం. అయ్యప్ప మాల వేసుకుంటారు, వాళ్ళకి భోజనాలు పెడుతూ ఉండడం, వస్త్రాలను సమర్పణం చేయడం, అయ్యప్ప మాల వేసుకుంటూ ఉండడం, ఇలా రకరకాలుగా శని దోషాలను తీసేటువంటి చర్యలు ఉన్నాయి. ప్రతినిత్యం అభిషేకం శివుడికి, అలాగే దక్షిణామూర్తి స్తోత్రం, ఇవన్నీ సాగవు కదండి, మాకు ఏం చేయాలండి అంటే భగవంతుడు ఆంజనేయ స్వామిని పట్టుకోవాలి.
ఏ పని చేయవలసి వచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. గురువుని పట్టుకోవాలి. ఆ గురువు పాదాలని పట్టుకున్నా కూడా సమస్త దోషాలు పోతాయి. కాబట్టి గైడెన్స్ ఉండాలి. ఒక గురువు యొక్క గైడెన్స్ లేకపోతే ఏ పని చేయకూడదు. ఏదైనా ఒక భయంకరమైన నిర్ణయం తీసేసుకోవాలి జీవితంలో, గురువుని అడగాలి. అలా చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళగలిగితే మీనరాశి వారికి కూడా బాగుంటుంది. ఎంతో కాలం ఉండవు. భయంకరమైన మబ్బు పట్టి వర్షాలు పడుతూ ఉన్నా కూడా తెల్లారేసరికి సూర్యుడు కనబడితే ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఉన్నవన్నీ కారు మబ్బులు, ఇవి తొలగిపోతాయి. పెద్ద కంగారు పడాల్సిన పని లేదు. కాకపోతే ఎవరిని నమ్మకూడదు. స్వశక్తిని, సొంత తెలివితేటల్ని నమ్ముకోవాలి. తర్వాత గురువుని నమ్మాలి, అంతే. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.